Welcome to Manrobo cinema. ఆ కంటి చూపులో కనిపించే భావాలు ప్రేక్షకులకు మాటలై వినిపిస్తాయి. అభినయంలో ఆకాశం, వెండి తెరకు పూర్వజన్మ సుకృతం, దయాగుణంలో ధాత్రి, క్షమయా ధరిత్రి, అభినేత్రి సావిత్రి..భువిపై నక్షత్రమై జన్మించిన రోజు నేడు మహానటి సావిత్రి పుట్టినరోజు. కొన్ని విశేషాలు, మరికొన్ని మహానటి జీవితంలోని విషాదాలు.
నమస్కారం. వెండితెరని మనసు కనులతో పలకరిస్తే నిండు హృదయాల పులకరింపులు. అది ఒక సహజ నటి, ఒక మహానటి, ఆ మెరుపుల ఆ విశేషత అదంతా కూడా మహానటి సావిత్రిదే. ఒక విశేషమైనటువంటి పాత్ర, ఆ పాత్రతకు తగినటువంటి నవరసాల ఆ నటన విందు, ఇవన్నీ కూడా తెలుగు వెలుగుల ఆ వెండి తెరకి ఒక విశిష్టతని, ఒక విశేషతని చేకూర్చినటువంటి మిస్సమ్మ, ఆవిడని ఎలా మర్చిపోతాం? తప్పకుండా మిస్ అవ్వలేనటువంటి ఒక విశిష్టమైనటువంటి నవరస నటన, సహజ నటన అది సావిత్రిదే. గుండమ్మ కథలో ఆ బుల్లెమ్మగా ఎన్టీఆర్కి ఉన్నటువంటి ఆ విశిష్టత, అక్కడ మహామహానటులు ఉన్నారు. అందరూ కూడా ఒక నటరత్న, నట సమ్రాట్, ఇంకా ఇంకా చెప్పాలంటే విశ్వనట సార్వభౌమ ఎస్విఆర్, ఇంకా చెప్పాలంటే మరింత సహజ నటిగా ఎంతో విశేష పాత్రలతోటి ఒక విలక్షణ నటిగా సూర్యకాంతం, రమణారెడ్డి, ఇలా ఎంతమంది విశిష్టమైన నటులు ఉన్నారు. అందులో జమున ఉండగా ఈ ఎడమ చేటి అలవోక నటన, కన్నులతోటి భాష్యం చెప్పడం, ఆ కన్నులతోటి ఆ పలకరింపు, ఆ నవరసాల అభినయ చాతుర్యం అది ఒక్క మహానటి సావిత్రికే చెల్లింది. అంతెందుకు, నర్తనశాలలో ఎంత విశిష్టమైనటువంటి నటన. అంతేకాదు, పాండవవనవాసంలో ఆ సౌగంధిగా, ఇటు ద్రౌపది ఆ సౌగంధిగా ఎంత హిమగిరి సొగసులే అన్నట్టుగానే ఆ విరిబోణి యొక్క ఆ సోయగాలు మన్ని మైపరిపిస్తాయి. ఇంకా విశేషంగా మాయాబజార్లో ఆ శశిరేఖ అహనా పెళ్ళంట ఓహనా పెళ్ళంట, అందులో ఆ మాయా ఘటోత్కచుడిగా ఆ నటన అభినయం అపూర్వం, అద్భుతం. నిజంగానే మాయాబజార్లో ఒక మాయాపేటికలో అద్భుతంగా చూడాలంటే అది మహానటి సావిత్రి నటనే అని చెప్పచ్చు. అటువంటి విశిష్టమైనటువంటి విలక్షణ నటి మహానటి సావిత్రి యొక్క జయంతి ఈరోజు. అందుకని ఆమెకి సహృదయ నివాళి అర్పిస్తూ మూగ మనసుల్లో ఆమె పాత్ర కానీ, నిజంగా సుశీల పాడేటువంటి పాటలో ఆ సౌశీల్యం ఎంత ఉంటుందో, అభినయిస్తున్నటువంటి మహానటి సావిత్రి యొక్క ఆ ఔదార్యం, ఔచిత్యం ఎంతో విశిష్టంగా ఉంటుంది. ముఖ్యంగా మాంగళ్యబలం కానీ, తర్వాత దేవదాసు, ఆ నవపాత్రలతోటి ఏఎన్ఆర్ ఉన్నటువంటి చిత్రంలో దేవదాసు యొక్క పాటలు అన్నీ కూడా అపూర్వం, ఎప్పటికీ చిరస్మరణీయ. ఆ ఘంటసాల గానంలో ఎందుకంటే ఎగిరిపోని గంధం లాంటి ఆ ఘంటసాల కంఠం ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఉండేటువంటిది. అందులో పాటలు జగమే మాయ అంటే అందులో నిజంగా మాయ చేసినటువంటి ఆ నటన, ఆ పార్వతి పాత్ర సావిత్రిలో ఉన్నటువంటి విశిష్టత. ఇంకా చెప్పాలంటే డాక్టర్ చక్రవర్తి కానీ, నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధ నిలువలేనన్నది, నిజంగానే నీవు లేక వెండితెర బోసిపోతుంది మహానటి సావిత్రి, నీవు రాక ఆ వెండితెర కూడా నిలవదు ఎక్కడా కూడా, ఆ చిరస్మరణీయంగా అటువంటి విశిష్టము. ఎందుకంటే మనకి చివరి వరకు కూడా ఎన్నో మంచి మనసుల్లో లాయర్ పాత్రలో కానీ, ముఖ్యంగా నీలీల పాడేద దేవ అంటూ ఆ పాట ఎప్పటికీ అజరామరం. జమినీ గణేష్ తోటి నిర్మించినట్టు మురిపించే మువ్వలు సినిమాలో కానీ, ఆవిడ ఆ చిన్నారి పాపలు ఎటొచ్చి ఆ చిన్నారి పాపలు అందరూ మహిళల చేత తీసిన చిత్రంలో కొంత చేతులు కాల్చుకున్నా అది కూడా చిరస్మరణీయంగా ఉంటుంది. ముఖ్యంగా రక్త సంబంధంలో ఒక చెల్లెలి పాత్రలో కానీ, విచిత్ర కుటుంబంలో కానీ, ముఖ్యంగా మనకి బాగా గుర్తుకొచ్చినటువంటి పాట ఏదైనా ఉందంటే తోడికోడల్లో కానీ, ఆ వెలుగు నీడల్లో కానీ, ఇలాంటివన్నీ కూడా ఒక అద్దమంటి మనసున్న ఆ మహానటి, అందమైన వయసు సొగసు, ఆ నటన సోయగం ఉన్నటువంటి మహానటి ఆమె నిస్సందేహంగా సావిత్రి. అలవోకగా ఆ ఎడం చేతి వాటంతో ఒక ప్రత్యేకమైన విలక్షణ ఉంటుందో ఏమో, అటువంటి ఎడమ చేతి వాటంతో ఉన్న చాలా విశిష్టమైనటువంటి నటనని ప్రదర్శించినటువంటి ఆవిడ. ముఖ్యంగా కన్యాశుల్కం, మహాకవి గురజాడ కన్యాశుల్కంని చిత్రీకరణ చేస్తే అందులో గిరీశం పాత్రధారిగా అటు నటరత్న ఎన్టీఆర్ ఉన్నా కూడా, ఇంకా ఎంతమంది ఉన్నా కూడా ఆ మధురవాణి పాత్ర ఎంత విలక్షణమైనటువంటిది, విశేషమైంది. ఆ మధురవాణికి ఒక మాధుర్యమైనటువంటి, ఒక మరపురానటువంటి ఒక విశిష్టత చేకూర్చినటువంటి ఆ మధురవాణి పాత్రలో సావిత్రి నటన అద్భుతం అని చెప్పచ్చు. ఇంకా చెప్పాలంటే ఆవిడ యొక్క ఆ మూగ మనసులో కానీ, డాక్టర్ చక్రవర్తి చిత్రంలో కానీ, ఈ పాండవ వనవాసం చిత్రంలో కానీ ఎంత విశిష్టమైందో, కోడలు దిద్దిన కాపురం ఒక అపూర్వ పాత్రత, ఒక అద్భుతమైనటువంటి ఒక అనిర్వచనమైనటువంటి నటన మహానటి. ఈ మహానటి యొక్క ఆ మహానటి పేరుతో సావిత్రి యొక్క బయోగ్రఫీ కూడా చిత్రం వచ్చింది. అది కూడా ఎంతో అలరించి అందరిలో కూడా అందులో కీర్తి సురేష్ వేస్తే ఒక వారసురాలుగా మనకి రావాలంటే ఆ మహానటిని మరిపించే వాళ్ళు ఇంకెవరు ఉండరు అని అనిపించినటువంటి ఒక విశిష్టమైనటువంటి ఔన్నత్యమైనటువంటి ఔదార్యమైనటువంటి ఎంతో నేర్పు ఓర్పు ఉన్నటువంటి విలక్షణ నటి. ఆవిడ దాతృత్వం కూడా పెట్టింది పేరు, అంత ఓర్పుతో కూడా. అందుకని ఆ విధంగానే ఆవిడ యొక్క ఆస్తినంతా కూడా చివరి దశలో ఒక చాలా దయనీయంగా అనిపించినా ఆవిడ కానీ బట్ ఎంతకీ కూడా ఆవిడ యొక్క విలక్షణత ఏదైతే మహా నటన ఉందో అది ఎప్పటికీ అనిర్వచనీయం. విలక్షణ విశేష నటీమణి మహానటి సావిత్రి నాది ఆడజన్మే అనే చిత్రమైన మనసే మందిరంగా ఎప్పటికీ మర్చిపోలేనటువంటి ఒక దేవతగా ఉంటుంది. సుమంగళి చిత్రంలో కానీ, మాతృదేవత చిత్రంలో కానీ, చివరిగా గోరింటాకులో శోభన్ బాబుకి తల్లిగా వేసినా కూడా ఎప్పటికీ కూడా ఒక చిరస్మరణీయ నటన. ముఖ్యంగా ఆ ఆత్మబంధువులో కానీ, మిస్సమ్మ చిత్రంలో నిజంగా మిస్ అవ్వనటువంటి ఆ పాత్రత, అవి భానుమతి మిస్ అయింది కానీ మనకి మిస్సమ్మగా సావిత్రి ఒక అద్భుతమైనటువంటి నటన యొక్క పరిచయాన్ని అందించి మనకి కనులతోటి ఆ అభినయం ఎలా చూపించవచ్చో, నవరసాల నటనా తేజాన్ని ఎలా ఒలికించవచ్చో అటువంటి చెప్పినటువంటి ఒక విశేష నటీమణి ఆ సావిత్రి ఎప్పటికీ కూడా మన మదిలో ఎదల్లో చిరస్మరణీయురాలు. అటువంటి ఆవిడకి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ.